Blouse
పొద్దున్న లేస్తూనే తన అందాన్ని
బాగుంది.
Don't marry, hey, be happy.
చేసుకోండి.
చేసుకోండి, బాగుపడతారు.
అదే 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 చేసుకోండి, పెళ్ళి మాత్రం చేసుకోండి.
చేసుకోండి అని చెప్పు, చేసుకోండి బాగుపడతారు. చే
గుండె లైఫ్ టెంపుల్ రన్ల.
చెప్పాలి సింపుల్ అయిన జాకెట్లో కుట్టిస్తానికి ఐదు వేలు అవుతుంది నాకు వారానికి. నేను కొనిచ్చా యాక్చువల్లీ బర్త్డేకి.
యా,
నేను కొనుక్కున్న బట్టల ప్రైస్ రెండు వేలు, ఆమె కొనిచ్చింది ఆరు వేలు.
ఏం కోరినా తక్షణం తీర్చాలిరా.
సో ఇది ఇంకో కలెక్షన్.
చిట్టి బాగుంది చెప్తే ఇట్లా దుమ్ము ఇట్లా అన్నా అయితే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
Hello guys, welcome back to my channel Durga Prasad Punnam.
Hello guys, welcome back to my channel Poonam. So actually ఈ రోజు వీడియో ఏంటంటే, మేము పెళ్లి చేసుకున్నప్పటి నుంచి తిన నేను ఏం కొనిచ్చిన, ఈమె కలెక్షన్ ఏంది, పెళ్ళికి ముందు కలెక్షన్ ఏంది చూద్దాం. కలెక్షన్ అంటే అమ్మాయి కూడా కలెక్షన్ ఏంది, డబ్బులు కాదు, సారీలు నగలు, మా ఇల్లు నిండిపోయింది భయ్యా. సో
అంత ఏం కొనిచ్చావని నిండిపోయిందని చెప్తున్నా.
నేను ఏం కొనిచ్చినా కొనియకుండా నిండిపోయింది నిండిపోయింది అంతే.
అల్లుడు, నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
Because of the reason ప్రతి అమ్మాయి అంత బోట్ రూమ్ అలాగే ఉంటుంది.
సో ఏంటి అంటే నేను మ్యారేజ్కి ముందు కొనుక్కున్నాయి కానీ, తిను మ్యారేజ్ తర్వాత కొనిచ్చినాయి కానీ అన్ని ఇక్కడికి వచ్చేసరికి హెవీ అయిపోయినాయి, రూమ్ అసలు పట్టట్లేవు అన్నీ.
కానీ మళ్ళీ ఆమె షాపింగ్ చేసింది. నీకు అర్థమైతలే, ఒకటి రెండు మూడు నాలుగు బీరువాలు, ఇక్కడ ఐదు బీరువాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటే బీరువా చూపెడతా, మీరు ఏంట్రా ఇది అంటారు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య.
అవి రెండు, ఇదొక్కటి ఇదొక్కటి అసలు ఏం పట్టట్లేవు.
సో గాయస్ చూద్దాం గాయస్. ఓకే చిటి, నాకు కలెక్షన్ చూపెట్టింది, కలెక్షన్ మొత్తం చూపెట్టి చూపెడదాం కూడా చిట్టి చూపెడుతుంది.
యా
అన్ని ఫస్ట్ ఇక్కడ వేస్తాం గాయస్ మేము.
A few minutes later.
So ఇది మా కొంచెం కలెక్షనే, అంటే ఉన్న దాంట్లో ఒక నైంటీలో ఇది ఫైవ్ పర్సెంట్ మాత్రమే. మేము మొత్తం చూపెట్టాలంటే మొత్తం కానిపండి ఇవాళ.
యా
అది వీడియో వచ్చేసి ఫిఫ్టీ మినిట్స్ టూ అవర్స్ అయితే కూడా తెలియదు మాకైతే, అంత పెద్దగా ఉండదు ఈ వీడియో అది. సో ఆ వీడియో నేను త్వరపడం చేస్తా. సో చిటి, ఈ చీర ఎప్పుడు కొన్నా చిటి? నాకు ఇది ఇష్టమైనది హాఫ్ సారీ యాక్చువల్లీ, ఇది నాకు చాలా ఇష్టం నాకు హాఫ్ సారీలో.
యా
సో ఇది ఏడ కొన్నా చిట్టి? ఏంటి చిట్టి, ఎంత పడుతుంది?
ఇది నువ్వు కొనిచ్చావు ఎప్పుడంటే మన రాజు వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాం గుర్తుందా ఊర్లోకి?
అవునవును.
యా, అప్పుడు కొనిచ్చింది ఇది దుర్గా
జిందగీ పిచ్చ నా జింద.
సో మా చిట్టి కలెక్షన్ చాలా బాగుంటుంది గాయస్, సెలక్షన్ కానీ డ్రెస్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది, అందరూ అంటుంటారు.
హాఫ్ శారీ.
సో అందుకే బొకెట్ కూడా పెట్టించిన, ఆ బొకెట్ లింక్ మీకు ఇక్కడ కింద పెడతా చూడండి.
యా, ఇది.
భవ్య డిజైన్ కలెక్షన్స్ అని. చూసారా, ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
యా, ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
ఎంత పడింది చిట్టి ఇది?
ఇదా two thousand five hundred.
Two thousand five hundred. తక్కువలో ఇంత costly.
Yeah,
So అందుకే షాప్ పెట్టించింది మా అమ్మాయితోని. సో ఇంకా నెక్స్ట్ ఇది ఎప్పుడు తీసుకున్నాం?
ఇది
యాక్చువల్లీ ఇది తీసుకోలే, నేను గిఫ్ట్గా ఇచ్చిన. ఇది అమ్మది. అమ్మదేనా?
కాదు,
కాదు, అది కాదు, అది కదా. ఓకే, ఇది ఎప్పుడు తీసుకుని చిట్టి?
ఇదా ఇది రీసెంట్గా ఎప్పుడంటే మొన్న విజయవాడ వెళ్ళేటప్పుడు ఒక టూ శారీస్ తీసుకొచ్చిండు. అంటే విజయవాడకని తీసుకొచ్చాడు, కానీ ఇంత హెవీది అయితే విజయవాడలో క్యారీ చేయలేను కదా. ఫస్ట్ విజయవాడ నేను అనుకున్నా, కానీ దుర్గా అన్నాడు ఇంత క్యారీ చేయలేవు ఇది వద్దు అంటే ఆల్టర్నేట్.
కొంచెం వేడి ఎక్కువ కదా, స్వెట్ అది అంతా ఎక్కువ, విజయవాడ అంతా తెలిసిందే, హాట్ హాట్ ఉంటుంది విజయవాడ.
యా,
సో వీళ్ళు భరించలే అని కొంచెం తక్కువ డ్రెస్సులు తీసుకొని రమ్మని చెప్పిన.
సో ఇది విజయవాడకైతే తీసుకున్నా, బట్ అలానే ఉండిపోయింది కొత్తది.
సో కట్టుకోలే. ఎంత
యా, ఇది ఎక్కువనే ఉంటుంది ప్రైస్, త్రీ ఫైవ్ ఎబోనే ఉంటుంది.
ఎంత ప్రైస్ ఎంత ఎక్కువ అంటే త్రీ ఫైవ్. ఎంత మంచిగా వచ్చింది కలెక్షన్స్ అని మీకు చెప్పాలి. సింపుల్ అయిన జాకెట్లో కుట్టిస్తానికి ఐదు వేలు అవుతుంది నాకు వారానికి. నేను ఏం చెప్పుకోవాలి అర్థమవుతలే, ఇంత ప్రైస్, ఇంత పెద్ద ప్రైస్ ఉంటే. అందుకే
సో ఇది, సో ఇందాక విజయవాడ అన్నా కదా, సో అక్కడ హెవీగా ఉంటా నాది వద్దన్నారు కదా, సో ఇది విజయవాడలో కట్టుకుంది.
సో
ఇదైతే చాలా బాగుంది
దీని ప్రైస్ పదివేలు.
బ్లౌజ్.
పొద్దున్న లేస్తూనే తన అందాన్ని
సో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఇది మీకు తెలుసు అని నేను అనుకుంటున్నా.
ఇది ఇది నేను కొనిచ్చా యాక్చువల్లీ బర్త్డేకి.
యా,
నేను కొనుక్కున్న బట్టల ప్రైస్ రెండు వేలు, ఆమె కొనిచ్చింది ఆరు వేలు.
ఏం కోరినా తక్షణం తీర్చాలిరా.
ఇది ఎక్కడ నా నా బర్త్డేకి కూడా, ఆమె బర్త్డే ఆమెకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్టోన్స్ మొత్తం కలంకారీ ప్యాటర్న్, కలంకారీయే.
యాక్చువల్గా గాయస్ ఏం చెప్తున్నా
చాలా అంటే చాలా బాగుంది.
Don't marry, hey, be happy.
Over action ఆపేయి,
అంటే ఏం చెప్పట్లే, పెళ్ళిళ్ళు చేసుకొని చెప్తున్నా. నాకు అర్థం కాలే, వాళ్ళకి అర్థమైంది. ఏమంటారు గాయస్, అంతేనా గాయస్?
చేసుకోండి, చేసుకుంటే మీరే బాగుపడతారు. షాపింగ్ ఉన్న అమ్మాయినే చేసుకోండి.
ఏందో చెప్తున్నా, చెప్తున్నా అంటే పెళ్లి చేసుకుంటే ఎట్లా ఉండాలని చెప్తున్నా ముందే.
ఏం చెప్తున్నావు? ఓకే, సో ఇది ఇంకో కలెక్షన్.
చిట్టి బాగుంది చెప్తే ఇట్లా దుమ్ము ఇట్లా అన్నా చిట్టి
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
అంతే.
ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
<laughs> పిల్లలతో దెబ్బలు తినడం కన్నా బతి చచ్చిపోవడం బెటర్ భయ్యా.
సో ఇది ఇంకో కలెక్షన్, పీచ్ కలర్, నా ఫేవరెట్ కలర్ శారీలో. చాలా బాగుంది కదా లుక్. ఒకసారి దగ్గరికి రా, దగ్గరికి వచ్చి చూడు.
చాలా బాగుంటుంది.
తాళి కట్టొద్దు కర్మకాలి ఆలి అంటే
సో ఇది మా మ్యారేజ్ తర్వాతే.
ఎంత పడ్డా చిట్టి?
సో ఇది ఎప్పుడంటే మ్యారేజ్ అయ్యాక ఒక వన్ మంత్కి సార్ సార్ గారు ఇప్పించారు. చాలా బాగుంది కదా.
అది కూడా నేనే ఇప్పించినా, నా తెలకుండా నేను ఇప్పించినా.
ఇదా ఎయిట్ కేనో నైన్ కేనో
అందుకే పెళ్ళికి ముందు మొగన్ దగ్గర ఉండే బంగారం మొత్తం,
లైట్ వెయిట్ శారీ ఉంటుంది, లైట్ వెయిట్ పట్టు. సో ఇది ఎయిట్ కేనో నైన్ కేనో ఉండే అప్పుడు.
పెళ్లి ముంగడ మొగన్ దగ్గర ఉండే బంగారం మొత్తం పెళ్లి తర్వాత పెళ్లి చెల్లె మొత్తం కరిగిపోతుందంట.
నీ కొంప ముంచేస్తుందిరా ఆపుకోలేని ఈ తొందర.
నిజం చిట్టి,
సో ఇది నెక్స్ట్ శారీ కలర్ అయితే చాలా బాగుంటుంది.
ఇది నువ్వు కొన్నావానే?
నో యా
మా అమ్మది కదా. This is my అమ్మ చీర. అంటే మా అమ్మ అంటే నరసమ్మ చీర, నాకు చాలా ఇష్టం.
యా
మా అమ్మ కోసం డబ్బులు ఎన్ని పెట్టినా పర్లేదు,
అవును,
అంటే పిల్లల కోసం పెట్టకుండా పెట్టద్దు, కానీ అమ్మ కోసం పెట్టచ్చు.
ఇద్దరికి పెట్టాలి. ఓకే, సో నాకు ఇది కలెక్షన్ బాగా నచ్చింది అత్తయ్య దాంట్లోని నేను తీసేసుకున్నా.
ఇది అమ్మది యాక్చువల్లీ. కొంచెం ఇది కట్టుకున్నప్పుడు అమ్మ గుర్తొస్తుంది నాకు యాక్చువల్లీ. ఇది కొంచెం ఇష్టం నాకు అన్ని సైడ్ల కన్నా. I like very much.
So ఇది నెక్స్ట్ కలెక్షన్ అందరికీ తెలుసు.
ఇది కొనుక్కోలే, ఎవడో ప్రమోషన్లు ఇచ్చితే తీసుకున్నది, కొనుక్కున్నట్టు నెక్స్ట్ కలెక్షన్ అంట.
స్టాండే బస్ స్టాండే ఇక బతుకే.
ఈ బీరోలో ఈ బీరోని ఎవరు పెడతారు ఇంకా?
సో వర్క్ అయితే చాలా బాగుంది. సో ఎంత ప్రమోషన్ అయినా కానీ నా సెలెక్షనే కదా. సో ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ప్రమోషన్ కూడా సెలెక్షన్ అంట గాయస్, ఏంది అర్థమవుతలే.
అవును
సో ఇది మా కలెక్షన్. ఇంకున్నాయా చిట్టి?
యా
రెండు ఉండలు పెడతావు, వాళ్ళకి బోర్ కొడుతుంది చిట్టి.
నో జస్ట్ ఇంకా టూ వే చూపిస్తా అంతే.
ఈ వీడియో తెలిసిన అమ్మాయిలు తప్ప అబ్బాయిలు ఎవరు చూడరు.
ఓ నో, ఈ కలర్ అంటే నాకు ఇంకా చాలా ఇష్టం. ఏ కలర్ చెప్పండి?
ఈ చిట్టి దీని కలర్ ఎంత చిట్టి? ప్రైస్ ఎంత చిట్టి? ఇది
ఇది హెవీనే ఉంటుంది.
ప్రైస్ ఎంత? యాభై వేలు ఉంటుందా?
సో ఇది పట్టు శారీ. ఎవరు ఇప్పించారో మీరే గెస్ చేయండి.
ఇప్పిలే అనుకుంటా, నేను ఇప్పలే. నేను హెవీ బడ్జెట్ సారీ నేను ఇప్పాను గాయస్ ఎప్పుడైనా. వాళ్ళ అమ్మోళ్ళు ఇప్పిస్తారు,
యా
మనం పెడితే చచ్చిపోతాం,
కళ్యాణమే ఖైదురా జన్మంత వీడు.
మనమే బతుకుతాం. మనం పెడితే
ఇది ఒక ట్వంటీ మీద ఉంటుంది.
ట్వంటీ మీద అంటే ట్వంటీ థౌసండా?
ట్వంటీ కే. యా
అమ్మ ఎన్ని బీర్లు వస్తాయి ట్వంటీ థౌసండ్ అంటే?
చాలా ఇష్టం నాకు.
కాదు, ఎన్ని బీర్లు వస్తాయి? నూట యాభై కూడా బీర్ అంటే
ఓవరాక్షన్ బీరు అంట బీరు.
ఆగు చిట్టి, ఇరవై వేలు అంటే పదిహేను వందల పదిహేను వేల బీర్లు రోజు రెండు తాగినా ఎనిమిది సంవత్సరాలు.
అంటే అమ్ముకుంటావా ఇప్పుడు చీరని?
తిరే నీ వల్ల పదిహేను పదిహేను వేల బీర్లు పోయినాయి. అమ్మా నీకేం తెలుసు బీర్ బారా
లోకల్ పబ్బు అవైలబుల్.
ఇటే
బంజాయి ఏయ్. సో ఈ శారీ
నేను కొనిచ్చిందే మళ్ళా మొగన్ పాయింటే బొక్క ఎప్పుడు
యా ఓవర్ యాక్షన్ చేయ
అది తక్కువ కొనిచ్చిందిలే, ఎంత ఆరు వందలు ఎంత పెట్టి కొనిచ్చిన కానీ బాగా వచ్చింది.
కాదు, thousand above
కానీ ఇలాంటి చీరలు కొనుక్కో,
twelve hundred thirteen hundred. But మాకు ఇది కలెక్షన్ బాగా నచ్చింది.
ఇది మార్లే తీసుకున్నది,
Stone sari, yeah stone sari చాలా బాగుంది. మా కలెక్షన్స్లోనే భవ్య డిజైనింగ్ కలెక్షన్స్ మాకు పేజ్ ఉంది కదా, సో దాంట్లోనే నేను తీసుకున్నా, చాలా బాగుంది.
చాలా బాగుంది. నాకు నచ్చింది, నువ్వు ఉంచేసుకో అని చెప్పిన. మీకు మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు కూడా, if you want you like it.
yeah So ఇది ఒక శారీ. ఇంకా ఇది డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా మన దగ్గర ఒక సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో. ఇది ఇది అది చాలా బాగుంది కలర్ ఇవి. సో ఇవి ఫైవ్ పర్సెంటేజ్ కూడా కాదు, జస్ట్ త్రీ త్రీ పర్సెంటేజ్. Yeah
ఐదు బీరోలు నేను కాదు, మీకు అవపడుతున్నా లేవా గైస్? ఐదు బీరో, Three బీరో, ఇంకా బోర్డు రూమ్ మూడు ఉంది.
one two three four.
మీకు తెలియదు, అది మాకు తెలుసు. ఒక్క రెండు వేల చీరలు ఉంటాయి మా ఇంట్లో. మీ ఇల్లు ఇల్లు కొంచెం రిటర్న్ వేరే ఇంటికి వెళ్తే ఫస్ట్ ఆ ఇంట్లో ఇంకా రెండు బీరో.
So నేను ఇంకా రీసెంట్గా ఏమైనా ఫెస్టివల్స్ వస్తే కట్టుకొని చూపిస్తా గైస్.
సో గైస్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
యా సో అలాగే మా కొత్త కలెక్షన్ చూసారు కదా, భవ్య డిజైనింగ్ కలెక్షన్స్ కూడా ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
చాలా మంది వండి మంచి సారీస్ తక్కువ ప్రైస్లో తీసుకోండి.
యా
మీ గర్ల్ ఫ్రెండ్ ఖుషి చేయండి, పెళ్ళి మాత్రం చేసుకోండి.
చేసుకోండి, బాగుపడతారు.
అదే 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 చేసుకోండి, పెళ్ళి మాత్రం చేసుకోండి,
చేసుకోండి అని చెప్పు, చేసుకోండి బాగుపడతారు.
గుండె లైఫ్ టెంపుల్ రన్ల.
చేసుకోండి చేసుకోండి.
చేసుకోండి, చేసుకోండి, చేసుకోండి.
యా బాయ్ చెప్పు మంచిగా.
అన్
పెళ్ళి చేసుకోండి, మంచిగా బాగుపడండి, ఓకేనా?
పెళ్ళి మాత్రం చేసుకోండి. అది కూడా కొడుతున్నది.
ఈయన పని నెక్స్ట్ చెప్తాను, కానీ మీరైతే మా ఛానల్ని ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye.
Bye guys, be single, be happy, be life.